దేవునికి స్తోత్రం. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలైన మీ అందరికీ ఈ ఉదయకాలం సమయంలో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ అనుదిన వాక్యాన్ని ఈరోజు మనం దేవుని సన్నిధిలో చదువుకుందాం. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం. సియోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును, జనమ నీవిక ఎంత మాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, నీ మాట ఆయ వినగానే నీకు ఉత్తరమిచ్చును. దేవుడి రోజు మనతో మాట్లాడుతున్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి విషయం ఏమిటంటే, కన్నీళ్లు విడవకుండా ఉండాలి అంటే, నీవు కన్నీళ్లు విడవకుండా ఉండాలి అంటే, నువ్వెప్పుడు కన్నీరు కారుస్తూ ఏడుస్తూ దుఃఖపడుతూ ఉండకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అని దేవుని వాక్యం సెలవిస్తుందంటే, దేవుడు చెబుతున్నాడు సియోనులో యెరూషలేము కాపురస్తులందరికీ కూడా, నీవిక ఎంత మాత్రము కన్నీళ్లు విడువవు, ఎందుకంటే ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు నీకున్న స్థితిని బట్టి, సమస్యను బట్టి, నీకున్న బాధను బట్టి, నీకున్న పరిస్థితులను బట్టి ఎప్పుడు చూసినా నీవు కన్నీరు కారుస్తూనే, ఏడుస్తూనే, బాధపడుతూనే ఉన్నట్లయితే, అలా నీవు కన్నీరు కార్చకుండా, ఏడవకుండా, బాధపడకుండా నీవు ఉండాలి అంటే దేవుడి రోజు నీతో మాట్లాడుతున్న మాట, నీవు అలా ఇంకెన్నడూ నువ్వు కన్నీళ్ళు విడవకుండా ఉందువుగాకని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు అని అంటే, ఆయన నీ మొర నిత్యముగా వినియున్నాడు, ఆయన నిన్ను కరుణించి ఉన్నాడు, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు దేని కొరకైతే కన్నీరు కారుస్తున్నావో, దేని కొరకే బాధపడుతున్నావో, దేని కొరకైతే నువ్వు ఏడుస్తున్నావో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆ విషయమై దేవుడు నీ మొర విన్నాడు, నీ ప్రార్థన ఆలకించాడు. ఆయన నీ మాట వినగానే నీకు ఆయన ఉత్తరమిస్తాడు అని ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇన్ని దినాలు, ఇన్ని రోజులు ఏ విషయమై నువ్వు ఆ రీతిగా కన్నీటిలతో దేవుని అడుగుతున్నావో, కన్నీటితో ప్రార్థిస్తూ దేవుని పాదాలు పట్టుకుని గోజాడుతున్నావో, అది ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి అయినా, బాధ అయినా, కష్టమైనా, వేదనైనా, ఎటువంటి పరిస్థితి అయినా దేవుడి రోజు ఇంక నువ్వు కన్నీళ్లు విడవని అవసరం లేదు. ఎందుకనంటే దేవుడు నీ మొర విన్నాడు, నీ ప్రార్థన ఆలకించాడు. దేవుడు చెబుతున్నాడు, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఆయన ఉన్నాడు. కనుక దేవుని సన్నిధిలో నీవు కార్చే ప్రతి కన్నీరును ఆయన చూస్తున్న దేవుడు కనుక, ఆయన వింటున్న దేవుడు కనుక, అలాంటి ప్రతి ఒక్కరితో ఈరోజు దేవుడు మాట్లాడు. ఈరోజు చాలామంది అందరూ కన్నీళ్లతో ప్రార్థించేవారు ఉండకపోవచ్చు. కన్నీళ్లతో చాలామంది ప్రార్థించేవారు, వారి బాధను కన్నీళ్లతో యేసయ్య పాదాలు కడిగేటువంటి వారు చాలామంది ఉండొచ్చు. అలాంటి వారందరితో ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక నీవు కన్నీళ్లు విడవద్దు, ఇంక నువ్వు ఏడవద్దు, ఇంకా బాధపడొద్దు, నువ్వు ఇంకా ఎట్టి పరిస్థితిలో నిట్టూర్పులు విడవద్దు అని దేవుడు చెబుతాడు. ఎందుకంటే ఆయన నీ మొర విన్నాను అని చెబుతున్నాడు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడంటే అర్థం ఏంటంటే, నీవు కూడా అలాగే ఉన్న వ్యక్తి అయితే, కన్నీ ప్రతిరోజు నువ్వు ఏదో ఒక పరిస్థితిని బట్టి కన్నీరు కార్చే క్రైస్తవుడు అయితే, విశ్వాసి అయితే, దేవుని కుమారుడు అయితే, కుమారుడు కుమార్తె అయితే, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఇంకా కన్నీళ్లు విడవద్దు. ఆయనే నిత్యముగా నీ మొర విని నీ ప్రార్థన ఆలకించి ఆయన ఉత్తరం ఇవ్వబోతున్నాడు నీకు. ఆయనే నీకు జవాబు ఇవ్వబోతున్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేనే నీకు జవాబు ఇస్తాను, నేనే నీకు ఉత్తరం ఇస్తాను. నువ్వెట్టి పరిస్థితులు కూడా ఇంకా ఆ రీతిగా బాధపడే పరిస్థితి నీకు ఉండకూడదు, ఏడ్చే పరిస్థితి నీకు ఉండకూడదు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే అన్న తనకున్న పరిస్థితిని బట్టి దేవుని ఎదుట ఎన్నో దినాలు కన్నీటితో ప్రార్థన చేసి కన్నీళ్లతో దేవుని పాదాలు పట్టుకుని ఏడ్చుతూ ఉన్నటువంటి ఆమె జీవితంలో ఒకానొక దినాన ఏలీ సేవకుని ద్వారా దేవుడే మాట్లాడాడు. ఆమె ఏడుతున్న ఏడుపును బట్టి, నిట్టూర్పును బట్టి, ఆమె కృంగిపోతున్న దాన్ని బట్టి దేవుని సన్నిధిలో ఏలీ చెప్పాడు, అమ్మ ఇంక నువ్వెన్నడూ కన్నీళ్లు విడవకుండా నీ ఇంటికి వెళ్ళు, ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన ఆలకించాడు, నీ మొర ఆలకించాడు, నువ్వు అనుకున్నది అనుకున్నగా దేవుడు నీకు చేస్తాడు అని. ఈరోజు అదే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ కన్నీటి కూడా దేవుడు చూశాడు గనుక, నీ బాధను కూడా దేవుడు గ్రహించాడు గనుక, ఇక నువ్వు ఎన్నడూ కూడా ఆయన నీ ప్రార్థన విన్నాడు అంటే అర్థం ఇక నువ్వు కన్నీళ్ళు విడవని అవసరము లేదు. ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు, ఖచ్చితంగా నీకు జవాబును ఆయన నీకు అనుగ్రహిస్తాడు. కనుక ఈరోజు నువ్వు ఏ సమస్యను బట్టి కన్నీరు కారుస్తున్నావో ఆ సమస్యకు దేవుడు ఆ సమస్యను విన్నాడు, ప్రార్థన ఆలకించాడు, నీకు ప్రత్యుత్తరం ఇవ్వడానికి, విజయం ఇవ్వడానికి, ఆయన నీకు ప్రార్థనకు జవాబు ఇవ్వడానికి సంసిద్ధుడు ఉన్నాడు గనుక ఇక నుంచి నువ్వు ఎటువంటి బాధపడని అవసరం లేదని ఈరోజు నీతో నిశ్చయముగా దేవుడే నీతో మాట్లాడుతున్నాడు గనుక ఇక నుంచి ఈరోజు నుంచి అలాగెవరైతే ఉన్నారో వాళ్ళతో ఈరోజు మాట్లాడుతున్నాడు దేవుడు. కానీ ఇక నుంచి నువ్వు కన్ని ఏ ఆ సమస్యను బట్టి ఇన్ని రోజులు ఏడ్చావు, ఇక నుంచి నువ్వు ఏడవద్దు, ఇక నుంచి నువ్వు బాధపడొద్దు. దేవుడు నీ కార్యము సఫలము చేయబోతున్నాడు. ప్రతి ఒక్కరు ఈ మాటను, దేవుని మాటను, ఈరోజు దేవుని వాక్కును నువ్వు నమ్మితే ఆయన చెబుతున్న మాట, నువ్వు ఇంకెన్నడూ కన్నీళ్ళు విడవద్దు, నీ మొర నేను నిశ్చయం విన్నాను, నీ మాట వినగా నీకు ఉత్తరం ఇచ్చును అని వాక్యం చెబుతూ, ఈ వాక్యం నీకు నువ్వు నమ్మితే ఈ సమయంలో నాతో పాటుగా ఏకీభవించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వాధికారి అయిన మా దేవా, నీకు వందనాలు. ప్రభు, అవును, ఎన్నో దినాల నుంచి, ఎంతో కాలం నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో నెలల నుంచి ప్రభువా నీ సన్నిధిలో నేను ఒకే విషయమై బాధపడుతూ కన్నీరు కార్చి ప్రార్థిస్తున్నాను ప్రభువా అని ఎవరైతే దేవుని సన్నిధిలో ఉన్నారో తండ్రి, నీ సన్నిధిలో వారి కన్నీటి ప్రార్థనను చూసిన దేవుడు గనుక నువ్వు చెబుతున్న ఇంకా ఎన్నడూ నువ్వు కన్నీళ్ళు విడవద్దు అని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. అదే రీతిగా నీవు వారికి ఉత్తరమిస్తానని వాగ్దానం చేసావు. వారిని నువ్వు నిజంగా నీ సన్నిధిలో వారిని జ్ఞాపకం చేసుకున్నాను, మరో విన్నాను అని చెప్పావు. కానీ ఈరోజు అలాగున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా ప్రభు జ్ఞాపకం చేసుకుని దర్శించి వారి యొక్క కన్నీటిలో నుంచి గొప్ప విడుదల, గొప్ప సమాధానం, గొప్ప జవాబును యేసు నామములో ప్రతి ఒక్కరికి ఈ దినమే నీ నామము ద్వారా వారు పొందుకొనుగాకని ప్రార్థిస్తున్నాను. తండ్రి, నీ దాసుడిగా నా నోటి మాట రూఢీపరిచి నీ బిడ్డల జీవితాల గొప్ప విడుదల, సమాధానం, నెమ్మది, గొప్ప సంతోషం, ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యం జరిగించి సహాయం చేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమైన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు, మన కుటుంబాలకు, సర్వలోకముల సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.